మద్దతు ఇచ్చి వారిని అక్కడ చేయడము ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే అన్ని కూలగొట్టిన భాగంలో ఈరోజు మరి ఆ మూల మీద మూల వైపుల చౌరస్తాలో బాగా ఉండాలనే ఒక ఉద్దేశంతో వీళ్ళకు కూడా పన్నెండు షాపులు పన్నెండు షాపులకు సేమ్ ఎవరి ప్లేస్లో వాళ్ళకే ఇస్తామని మరి ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. మరి వీళ్ళు కూడా ఆ పన్నెండు షాపులలో ఉన్నారు. వాళ్ళందరికీ నష్టం లాభం కూడా చూస్తాం, మేము అందరికీ ఎవరి ప్లేస్లో వాళ్ళకి ఇస్తామని వాళ్ళు కూడా వారికి ఆ రోజు నైట్లో కూడా చెప్పడం జరిగింది అనేది మా దృష్టికి రా వచ్చింది. కాబట్టి కడవై పక్క పక్కన రేకులు కావచ్చు, చిన్న చిన్నవి కావచ్చు, ఈ మల్లేశన్న కూడా అంటే సిరిశెట్టి మల్లేశన్నకు ఎక్కువ నష్టపరిహారం జరిగింది కాబట్టి ఆయన నష్టపరిహారం సేమ్ అట్లే కట్టించి ఆయన కూడా మంచి భవిష్యత్తులో ఆయన ప్లేస్ ఆయనకి ఇచ్చి మరి మీరు అందరూ తప్పకుండా దాన్ని వారిని కూడా వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలనేది కూడా మా తెలంగాణ రక్షణ సమితి కూడా మేము ఎమ్మెల్యే గారిని వేడుకుంటున్నాం, కో కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇలా డిమాండ్ చేయడం వలన ఏమైందంటే నష్టం జరుగుతుంది, లాభం జరుగుతుంది. ఇలా చేయవలసిన పనులన్నీ ఇంకా మూడేళ్ళు గౌరవ శాసనసభ్యులే చేయాలి. కాబట్టి ఇలా మీరు ఈ యొక్క దానికి ఈ వీళ్ళ తీసేసిన షాపులలో దయచేసి నేను ఎమ్మెల్యే గారిని శాసనసభ్యులు కోరుకున్నది ఒకటే, జేసీ ఎన్నిసార్లు పెట్టినా ఎంతమంది లొల్లి పెట్టినా దానికి పరిష్కారం మీరే మార్గం. వారికి ఎవరెవరికి ఏం అన్యాయం జరిగింది, ఎవరికి ఎవరు ఎట్లయితే సూచించినవో, ఫస్ట్లో వీళ్ళకు షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకోమని సూచించినవో మరి వీళ్ళు కూడా ఓ మూడు నెలలు నాలుగు నెలలు మరి వీళ్ళకు అది జరుగుతుంది కావచ్చు నష్టం. ఆ నష్టపరిహారం కూడా మీరు ప్రభుత్వం ద్వారా చేస్తారా లేకుంటే మీరు ఏ రకంగా చేస్తారో వాళ్ళకు కట్టిస్తామని అన్నారు కాబట్టి తప్పకుండా వాళ్ళకి కట్టేంత వరకు దాకా వాళ్ళకి ఎక్కడైనా సూచించాలి, లేకుంటే వాళ్ళకి కట్టించే వరకు నష్టపరిహారం కూడా కట్టిస్తా కట్టియాలనేది మాకు తెలంగాణ రక్షణ సమితి పార్టీ మరి మిమ్మల్ని వేడుకుంటున్నాం, కోరుకుంటున్నాం. తప్పకుండా మేము అభివృద్ధికి అడ్డం కాదు. ఇలా అన్ని పార్టీలు కొన్ని రాజకీయం చేస్తున్నాయి కానీ మీ వాళ్ళతో కూడా పోదాల్చుకోలేదు కాబట్టి తప్పకుండా మీ అభివృద్ధికి వంద శాతం మేము సపోర్ట్ చేస్తామనేది ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాం.